మన పక్కనే ఉన్నటువంటి జింక్ ఫ్యాక్టరీ చూసుకున్నాం అనుకోండి, స్టీల్ ప్లాంట్కి అటు ఉంటే ఇటు జింక్ ఫ్యాక్టరీ ఉంది గాజువాక మండలానికి. ఈ జింక్ ఫ్యాక్టరీ సుమారు ఇరవై సంవత్సరాల క్రితం వేదాంత గ్రూప్కి అమ్మారు. ఆ రోజు అమ్మిన రోజు ఏం చెప్పారంటే, ఇది ఈ ఇండస్ట్రీ పొల్యూషన్ చేస్తుంది కనుక పొల్యూషన్తో చాలామంది బాధపడుతున్నారు, ఇంకా బెటర్ ఇండస్ట్రీ వస్తుంది, దీంట్లో ఎక్కువ ఎంప్లాయ్మెంట్ చేస్తారని చెప్పి చెప్పడం జరిగింది. తీరా ఈ ట్వంటీ ఇయర్స్ తర్వాత చూస్తే అక్కడ ఇండస్ట్రీ పెట్టడం పక్కన ఉంచండి, ఎటువంటి అభివృద్ధి కూడా చేయకుండా వాటిలో భూమి విలువ పెరుగుతుంది కనుక వాటిలో అలాగే ఉంచుకున్న ఉంచుకోవడం జరిగిందండి. సో రోజు అటు మనం వెళ్తున్నామంటే అక్కడ మనకు క్లియర్గా ఆ జింక్ ఫ్యాక్టరీ, హిందుస్థాన్ జింక్ చూసిన తర్వాత చాలా బాధ అనిపిస్తుంటుంది. సో అదొక అనుభవం ఇక్కడ ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలుసు. సో మొట్టమొదటిగా ఉన్నటువంటి నష్టం ఏంటంటే ప్రైవేట్ వ్యక్తికి వెళ్ళిన తర్వాత లాభాల్లో నడలేదు, ఇది లాభాల్లో నడిచే పరిస్థితి లేదంటే దాన్ని ఆస్తులు అమ్ముకోవడానికి, భూములు అమ్ముకోవడానికి ప్రయత్నాలు చేస్తారు తప్ప ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేద్దామన్న ఒక ఆలోచనతో ఉండరు అన్నది మా నమ్మకం. ఇప్పుడు జింక్ ఫ్యాక్టరీ నుంచి వచ్చినటువంటి అనుభవం అనమాట. కనుకనే ఈరోజు మేము పూర్తిగా వీళ్ళు ప్రైవేటైజ్ చేస్తామంటే వీళ్ళు మళ్ళీ ఆ ఆస్తులు అమ్ముకుంటారు తప్ప మళ్ళీ ఇండస్ట్రియల్ ఎంప్లాయ్మెంట్ లక్ష్యం చేరుకోలేరు. అలాగే ఈ ప్రాంతంలో సుమారు ఎనిమిది వేల మంది ఇంకా ఉద్యోగాల కోసం నిర్వాసితులు ఉన్నారు, వాళ్ళు అన్యాయం అయిపోతారని ఒక ఆలోచన. అలాగే ఇప్పుడు పబ్లిక్ సెక్టార్లో స్టీల్ ప్లాంట్ ఉందంటే సుమారు లక్ష మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఈ ఎంప్లాయ్మెంటు ఉండదు అక్కడ ఆ ప్రాంతం అంతా కూడా వాసులు ఎవరైతే భూములు ఇచ్చారో సుమారు ఇరవై ఆరు వేల ఎకరాల భూములు ఇచ్చారు, వాళ్ళందరూ కూడా ఈ ప్లాంట్ ఉంటే ఇంకా భవిష్యత్ తరాలు ఉద్యోగాలు వస్తాయి, అందరూ స్థిరపడతారన్న ఒక ఆలోచనతో ఉన్నటువంటి వారు. ఈరోజు అది ప్రైవేటైజ్ చేస్తే నడదు, ఇంకా ఎంప్లాయ్మెంట్ కట్టేలు చేసేస్తారని. అంటే ఇంకో ఉదాహరణకి ఏంటంటే ఇప్పుడు మన దేశంలో సుమారు నూట నలభై కోట్ల జనాభా ఉంటారు ఉన్నారు. అంటే ఎక్కువ హ్యూమన్ రిసోర్సెస్ ఉన్నాయి కనుక ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసేటువంటి ఇండస్ట్రీ ఉండాలి. ఈరోజు స్టీల్ ప్లాంట్లో సుమారు లక్ష మంది ప్రత్యక్షంగా పరోక్షంగా పనిచేస్తున్నారు. అంటే ఇందులో ఇరవై వేల మంది నియర్లీ, అంటే పద్దెనిమిది వేల దాకా కూడా, పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేలు పర్మనెంట్ ఎంప్లాయ్మెంట్ ఉంది. అలాగే అదే స్థాయిలో మీకు కాంట్రాక్ట్ ఎంప్లాయ్మెంట్ ఉంది. ఇది కాకుండా మీకు ఈ ప్లాంట్ ప్రోడక్ట్స్ని అమ్ముతూ అంటే డీలర్షిప్లు అయ్యే తీసుకున్నా సరే అంటే పరోక్షంగా ఇంకొక అరవై వేల మంది బతుకుతున్నారు. సో ఇంత ఇండస్ట్రీ, ఇంత అన్ఎంప్లాయ్మెంట్ ఇచ్చినటువంటి ఇండస్ట్రీ రేపు ప్రైవేటైజ్ చేశారనుకుందాం. ప్రైవేటైజ్ చేస్తే ఫస్ట్ వాళ్ళు రన్ చేస్తారు లేదన్నది ఒక డౌట్ పక్కన పెడితే ఏ వీళ్ళేం చేస్తారంటే వాళ్ళు ఇన్నోవేషన్కి వెళ్ళిపోతారు, టెక్నాలజికల్ ఇన్నోవేషన్కి వెళ్ళిపోయి ఆటోమేషన్కి వెళ్ళిపోయి వాళ్ళు అంత అంత ఎంప్లాయ్మెంట్ ఇవ్వరు. అంటే ఇప్పుడు ఎనిమిది వేల మంది ఇంకా నిర్వాసితులు బయట వెయిట్ చేస్తున్నారు, అంత ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుందని ఒక నమ్మకం అయితే లేదు. ఎందుకంటే పోస్కో చూసుకుంటే ఫార్టీ మిలియన్ టన్స్, ఇది సెవెన్ మిలియన్ టన్సే. వాళ్ళు ఫార్టీ మిలియన్ టన్స్నే ఐదు వేల మందితో రన్ చేస్తున్నారు. అంత టెక్నాలజికల్ ఇన్నోవేషన్ ఉంది, వాళ్ళ ఆటోమేషన్ ఉంది. సో రేపు మన లక్ష్యాలు చేరుకోలేము. అందరూ ఆటోమేషన్ చేసి లాభాల్లో నడిస్తే నన్నేవండి, కానీ ఎంప్లాయ్మెంట్ లేకుంటే ప్రజలందరూ ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి ఉంటుంది అనేది ఒక భయం ఉంది మాకు. కనుకనే ఈరోజు నమ్మే పరిస్థితి లేదు. కనుక పబ్లిక్ సెక్టార్లోనే స్టీల్ ప్లాంట్లు కొనసాగించి వాళ్ళు ఇచ్చినటువంటి మాట ప్రకారంగా డీపీస్ అందరికీ ఉద్యోగాలు ఇచ్చి ఇలాగ ఈ స్థాయిలో ఎంప్లాయ్మెంట్ లో ఉండాలనేది మా ఆలోచన అనమాట. అలాగే స్టీల్ ప్లాంట్ ఇండస్ట్రీ ఎప్పుడు ఎలా ఉంటుందంటే ఒకసారి లాస్లో ఉంటుంది, ఇంకోసారి లాభాల్లో నడుస్తుంటుంది. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ కూడా రెండు వేలలో లాస్లోకి వెళ్ళింది, తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది ఆ ప్రాంతంలో. మళ్ళీ దానికి ప్రభుత్వాలు కొంత సహాయకారం సహకారం అందించిన మళ్ళీ లాభాల బాటలోకి వచ్చింది. కనుక లాభ నష్టాలు అనేది వ్యాపారంలో ఎవరికైనా ఉంటుంది, అది ప్రైవేట్ ఇండస్ట్రీకైనా ఉంటుంది, గవర్నమెంట్ ఇండస్ట్రీకైనా ఉంటుంది. అంత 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 మాత్రాన దీన్ని మనం పూర్తిగా ప్రైవేటైజ్ చేద్దాం అనేది ఒక ఆలోచనతో ఈరోజు ప్రభుత్వాలు చేస్తున్నాయి. దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఇది ఉన్నటువంటి నష్టాలు అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాయండి.
విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం మీ కుటుంబం కూడా భూములు ఇచ్చింది కదా సార్, దానివల్ల మీరు ఎలాంటి లబ్ధి పొందారు?
ఇప్పుడు మాకు ఎలాగంటే అండి, స్టీల్ ప్లాంట్లో ఆ రోజు గ్రామాలు అంటే ఇల్లు పోతే వాళ్ళకి ఆర్కార్డ్ ఇచ్చేవారండి, భూములు పోతే దానికి కాంపన్సేషన్ ఇచ్చేవారనమాట. సో మాకు ఎలాగంటే కాస్త కొంత భూమి పోయింది, ఆ భూమికి కాంపన్సేషనే వచ్చింది, అంతేగాని ఎంప్లాయ్మెంట్ అయితే మా కుటుంబం నుంచి ఎవరు తీసుకోలేదు. ముఖ్యంగా చాలామంది ఏమనుకుంటారంటే ఏ ఎలా పోయింది అంటుంటారు. జనరల్గా ఆ railway track railway track steel ప్లాంట్కి వేసినటువంటి రైల్వే ట్రాక్ ఏదైతే ఉందో దాంట్లో ఉన్నటువంటి భూములు పోయినాయి కనుక వాళ్ళకి కాంపన్సేషన్ ఇచ్చారు. అది ప్లాంట్ ఏరియా నుంచి కొంచెం దూరంగా ఉంటుందన్నమాట. సో ఆ విధంగా కొంత భూములు పోయినాయి, ఆ భూములకైతే కాంపన్సేషన్ ఇచ్చారు. కానీ మా కుటుంబం నుంచి ఎవరు కూడా అందులో ఎంప్లాయ్మెంట్ అయితే పొందలేదు. కాకపోతే మాకు చాలా బంధుగును బంధుగాను ఉంది. అలాగే రోజు తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఎప్పుడు పలకరించుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే ఆ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి మాకు ఒక సత్సంబంధాలు ఉన్నాయి. భూములు ఇచ్చినటువంటి వారు, ఇల్లు ఇచ్చినటువంటి వారు, నిర్వాసితులు చాలామంది ఉన్నారు. సో వాళ్ళ ఆవేదన అయితే మాకు ఎప్పుడు ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను.
తెలుగుదేశం ప్రభుత్వం కనుక ఒకవేళ అధికారంలోకి వస్తే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా మీరు ఇంకా ఎలాంటి చర్యలు తీసుకుందాం అనుకుంటున్నారు సార్?
తప్పనిసరిగా ఆ తెలుగుదేశం పార్టీ అధికారం వస్తుందండి, ఆ నమ్మకం అయితే మాకుంది. రేపు తెలుగుదేశం అధికారంకి వస్తే స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ మీద ఖచ్చితంగా మేము ఆపుతామని చెప్పి తెలియజేస్తున్నామండి. ఉదాహరణకి ఏంటంటే తొంభై తొమ్మిదిలో అప్పుడు ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి కింద చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆ రోజు వాజ్పేయి గారితో మాట్లాడి ఆ రోజు ప్రైవేటైజ్ కాకుండా కాపాడినటువంటి పరిస్థితి అందరికీ తెలిసిందే. చంద్రబాబు నాయుడు గారు ఒక కృషి వల్లే ఆ రోజు ఉన్నటువంటి పదమూడు వందల కోట్లు అప్పుని ఈక్విటీ కింద కన్వర్ట్ చేసి లాభాల బాటలో తీసుకురావడం జరిగిందనమాట. ఈరోజు కూడా మేము అధికారం వచ్చిన తర్వాత స్టీల్ ప్లాంట్ని కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి దానికి కావాల్సినటువంటి ఆర్థిక వనరులు సమకూర్చి పబ్లిక్ సెక్టర్లో కొనసాగించేటట్టుగా మా ప్రయత్నాలు అహర్నిశలు ఉంటామని చెప్పి మీకు తెలియజేస్తున్నానండి. అదే ప్రయత్నం ఇప్పుడు మేము తొంభై తొమ్మిది ఆ ప్రాంతం రెండు వేల ప్రాంతంలో మేము చెప్పాం, వాజ్పేయి గారు ప్రైమ్ మినిస్టర్ కింద ఉన్నప్పుడు మేము ఆపామని చెప్పేసి, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారండి. సబ్సిక్వెంట్గా చాలామంది ముఖ్యమంత్రులు కూడా అది స్టేక్ అమ్ముదామంటే ఆ రోజు కూడా వాళ్ళ అందరూ కూడా ప్లాంట్ లేదు, దాంట్లో స్టేక్ అమ్మడానికి లేదు, ప్రైవేట్ వ్యక్తులు ఎవరు రాకడ రాకుండా ఉండాలి అని చెప్పేసి అపోజ్ చేసి అలా పబ్లిక్ సెక్టార్లోనే ఉంచడం, అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రులు అందరూ కూడా దానికి ఒక ప్రత్యక్షంగా పరోక్షంగా సహకారం అందించి కాపాడారు. ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రితో మాకు ఉన్న భయం ఏంటంటే ఈయనకి అదానికి చాలా కాంటాక్ట్స్ ఉన్నాయండి. ఈరోజు ఆంధ్రలో ఉన్నటువంటి అన్ని గంగవరం గంగవరం పోర్ట్ కావచ్చు, పోర్ట్స్ అన్నీ కూడా ఆయనకి ఇచ్చేశారు. కృష్ణపట్నం పోర్టు, కాకినాడ పోర్టు, ఇవన్నీ చాలా పోర్ట్లు ఆయనకి అదాని గ్రూప్కి ఇచ్చేశారండి, ఎస్పెషల్లీ కృష్ణపట్నం, గంగవరం. అయితే అందులో ఈయన వాటా కొనుక్కుంటున్నారు, వాటాలు ఈయన పెట్టుబడులు పెడుతున్నారు.